అవును, నేను యేసుక్రీస్తు ప్రభు నా రక్షకునిగా స్వీకరించాను, నా అధికారిగా స్వీకరించాను, నా దేవునిగా నేను అంగీకరించాను అని మనం అంటే, అలాంటప్పుడు ఈ భూమి మీద మనము సంఘముగా ఆయనను చూపించగలుగుతున్నామా? పోలీసు వాళ్ళకు ఒక యూనిఫామ్ ఉంటుంది, పోలీస్ డ్రెస్ అంటారు. ఆ డ్రెస్ చూడగానే వాళ్ళు పోలీసు వాళ్ళని గుర్తుపట్టచ్చు. డాక్టర్లకు ఒకటి ఉంటుంది. పెట్రోల్ బంక్లో పనిచేస్తుంటే ఇండియన్ ఆయిల్ అయితే ఒకటి, భారత్ పెట్రోలియం అయితే ఇంకొకటి, అలా ఉంటాయి. HP అయితే ఒకటి. డ్రెస్సును బట్టి ఆ వ్యక్తి ఏ కంపెనీకి చెందినవాడో చెప్పేయచ్చు, ఏ రంగానికి చెందినవాడో చెప్పేయచ్చు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారనంటే, ఆయననే వస్త్రముగా ధరించుకున్న మనము మనల్ని చూడగానే సమాజానికి వీళ్ళు క్రైస్తవులు అని అనిపించాలి, క్రీస్తును ధరించిన వారు అని అనిపించాలి, క్రీస్తు ప్రతినిధులు అని అనిపించాలి. మన ఆలోచనల్లో, మన తలంపుల్లో, మన ఊహల్లో, మన మాటల్లో, మన నడతల్లో, మన నిర్ణయాల్లో, మన వ్యవహారంలో, మన ప్రవర్తనలో, మన శైలిలో, మన వైఖరిలో ఆయనకు ప్రాతినిధ్యం మనం వహించగలుగుతున్నామా? ఆయనను చూపించగలుగుతున్నామా? బైబిల్ అంటుంది, క్రీస్తు సంఘము అని అంటే క్రీస్తు శరీరము అని.